దళితులందరికీ ఈ యొక్క సామాజిక న్యాయం అనేది జరగాలి. ఉన్నవాడు లేనివాడు సహాయపడాలి, అలాగే వాడిని సమానంగా చూడాలి. ఈక్వాలిటీ కావాలంది అందుకోసమే. సోషల్గా, అలాగే ఆర్థికంగా, ఎకనామిక్గా, అలాగే రాజకీయంగా సమాన అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉంది. అందుకనే ఆయన రిజర్వేషన్స్ తీసుకొచ్చింది. ఏదో ఒక ఉద్యోగ రిజర్వేషన్లు ఉన్నంత మాత్రాన ఆయన సమానంగా చూడబడదు ఈ సమాజం. ఎక్కడైనా ఈ వివక్షత కొనసాగుతూనే ఉంది ఆ యొక్క క్యాడర్లో. కాబట్టి దానిలో సమానత్వం సాధించుకునే దానికోసమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రిజర్వేషన్లు ఉండాలని తీసుకురావడం, వెనకబడిన వర్గాలకి రిజర్వేషన్లు ఉండాలని తీసుకొచ్చారు. అది సాధ్యం అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎప్పుడైతే కులాలు పోతాయో ఆ రోజు సమసమాజం నిర్మితమవుతుందని నా అభిప్రాయం.
Yes sir.
దానికి పోటుపడాల్సిన అవసరం మనపైనే ఉంది. ప్రభుత్వాలు కాదు, సామాజికంగా అందరూ సమానమైన భావన ప్రతి ఒక్కరిలో వచ్చినాడే ఆ దళిత ఉద్యమానికి ఆయన చెప్పిన ఈక్విటబుల్ జస్టిస్, ఈ యొక్క సమసమాజ నిర్మాణం జరగాలంటే అందరూ సమానమనే భావన మనలో ఉండాలి. ఈరోజు పక్కన చూస్తేనే మనం ద్వేషించుకుంటున్నాం, వాడ ఈడ అనే భావన పోవాలి. I'm a human being, నేను ఈ యొక్క మానవత్వం ఉన్న మనిషిని, నా తోటి మానవుణ్ణి నేను సమానంగా చూడాలి అనే భావన మనలో రావాలి. అది చిన్నప్పటి నుంచి మనమే మన పిల్లలకు నేర్పించాలి. మనం నేర్చుకున్నప్పుడు మన పిల్లలు అదేలాగా తయారవుతారు. చిన్నపిల్లలకి ఏం తెలుసు, వాళ్ళకి ఏం క్యాస్ట్ తెలియదు, ఏమీ తెలియదు. అలాంటి పిల్లల్ని అదేలాగా మనం వాళ్ళకి ఏదైతే మనం నేర్పిస్తామో అది సమానత్వం నేర్పిస్తే వాళ్ళు ఆ రకంగా మనం సమసమాజ నిర్మాణాన్ని కోరుకునే అవకాశం ఉంది. ఆ రకంగా మనం పయనించాలని నేను కోరుకుంటున్నాను.